నా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చూపించబోయే మహాక్షేత్రం డోకుపర్రు పుణ్యక్షేత్రం. ఇది కృష్ణా జిల్లాలోని గుడివాడకి దగ్గరలో. ఈ క్షేత్రంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు, ఆయనతో పాటు ఆంజనేయ స్వామివారు మరియు కోనేరు, అదేవిధంగా కళ్యాణ మండపం, కాటేజీలు, గోశాల అన్నీ కలిగినటువంటి మహాక్షేత్రం. ఈ క్షేత్రం దర్శించుకుంటే చాలా అష్ట ఐశ్వర్య ఆరు ఆయురాగ్యాలు కలుగుతాయని ఇక్కడ నమ్ముతారు. ఈ ఈ దగ్గరగా ఉన్నటువంటి సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో నుండి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామివారి టెంపుల్ చాలా పురాతనమైనది. నూట నాలుగు సంవత్సరాలుగా ఉన్నటువంటి పురాతన టెంపుల్ ఉంది. చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మహిమగల మహాపుణ్యక్షేత్రంలోని నియర్గా ఉన్నటువంటి మంచి గుడి. ఈ దేవస్థానం దర్శించుకోవడం జరిగిందండి. చాలా చాలా బాగుంది. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. గుడి మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. చక్కగా దర్శన భాగ్యం కలుగుతుంది. మీరైతే ఒకసారి అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్లస్ తిరుపతిలో ఉన్నటువంటి విగ్రహంలాగా ఇక్కడ కూడా చాలా హైట్ గల విగ్రహం ఉంది. దర్శన భాగ్యం బాగా కలుగుతుంది. ప్లస్ అదేవిధంగా చుట్టుపక్కల చుట్టుపక్కల కూడా మంచి ఆహ్లాదకరమైన ప్లేసెస్ ఉన్నాయి. మీరు కూడా అవకాశం ఉంటే ఒకసారి వెళ్ళి ట్రై చేసి చూడండి. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఓకే అండి, మాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఆనందం పొందండి. Thank you. నా వెనకాల కనిపించేది ఇది గోశాల అండి. అదేవిధంగా కార్ పార్కింగ్ ఏర్పాటు చేసినటువంటి ప్లేస్, ఖాళీ ప్లేసు. ఇదిగోండి ఎదురుగున్నటువంటి కాటేజీలు ప్లస్ ఇదిగోండి కాటేజీలు ప్లస్ దేవస్థానం సిబ్బందికి ఏర్పాటు చేసినటువంటి గదులు అన్నీ చాలా బాగున్నాయండి. నేను దగ్గరుండి అన్నీ చూశాను. మెయింటెనెన్స్ కూడా చాలా అయితే చాలా బాగుంది. మీకు అవకాశం కుదిరినప్పుడు ఆ దైవ దర్శనం చేసుకుని ఆయన అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఫాలోఅప్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్ ఉంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయించండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇలా మంచి వీడియోలు ఇంకా మంచి మంచివి తెలిసినవి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you అండి.